అందరికీ Jai Bheem. ఈరోజు 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని మన వీధిలో జరుపుకుంటున్నందుకు వీధి ప్రజలందరికీ నా Jai Bheemలు. 75వ రాజ్యాంగ దినోత్సవ వారోత్సవాలను మన వీధిలో వీధి వీధిలో జరుపుకుంటున్నామంటే అది డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఈ రాజ్యాంగాన్ని మన భారతదేశానికి సర్వసత్తాక సామ్యవాద ప్రజాదేశంగా తీర్చిదిద్దడానికే ఈ రాజ్యాంగాన్ని ఆయన రచించారు. స్త్రీల కొరకు ప్రత్యేకమైన చట్టాలు అన్నీ తెచ్చారు. స్త్రీలకు ఓటు హక్కు కానీ, సమాన హక్కు కానీ, ఆస్తి హక్కు కానీ ఇవన్నీ ఆయన రాజ్యాంగం ద్వారానే మనకు లభించేటట్టు చేశారు. కాబట్టి ఆర్టికల్ 14 ప్రకారము స్త్రీలకు సమానత్వపు హక్కు వచ్చినది. ఆర్టికల్ 15th ప్రకారము స్త్రీ పురుషుల మధ్య విభేదాలు అట్లాంటివి ఏం లేకుండా పరిష్కరించడానికి ఆర్టికల్ 14th ఉపయోగపడుతుంది. ఆర్టికల్ 16th ప్రకారము సమానం, అందరి స్త్రీలకంతా సమానం, సమాజంలో సమానం ఉంటుందని తెలియజేస్తున్నాను. నేను ఈ సందర్భంగా మనము అంబేద్కర్ గారు లేకుంటే ఏమైపోయే వాళ్ళమో అనే ఈ పాటను నేను పాడుతున్నాను. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తిటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చారు. భారత జన నుదిటి రాతను అంబేద్కర్ మార్చారు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూచేలా ప్రతిదీ పొందుపరిచారు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచారు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుడి ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుడి ఘనత. నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, రాజ్యాంగము రాజ్యముకిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యము కొలిచే రూపము తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి. సకల జనులు నిత్యము కొలిచే రూపము తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచారు. మనువాదుల కుట్రలు గూల్చుతూ అంతిమ శ్వాసను విడిచారు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి, చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగం మరిచినారని నడి వీధిలో నిలబడి చూస్తూ ఎంతగా మరి కుములుచున్నాడో. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితిగతులు మారక తల్లడిల్లు కదా సకల జనం. బతుకు అగ్రకుల విషకౌగిట గడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. Thank you to all. Jai Bhim.